ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల కొండని బంగారు కొండ అని పిలుస్తారు. అవును, కృతాయుగంలో బంగారు కొండ. అలా యుగాలు మారే కొద్దీ వెండి, రాగి, ఇత్తడి అలా మారి ప్రస్తుతం అరుణాచలేశ్వరుడు కొండ రూపంలో మనకి దర్శనమిస్తుంది. మీరు చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరైనా వెళ్తుంటే చెప్పాల్సింది గిరి ఎక్కటం. కార్తీక దీపం వెలిగించే గిరి శిఖరం ఎక్కేటప్పుడు రమణుల వారి ఆశ్రమం నుంచి ఎక్కండి, స్కందాశ్రమం వస్తుంది. ఆ తర్వాత విరూపాక్ష గుహలు వస్తాయి. విషయం అది కాదు, స్కందాశ్రమం వరకు ఎక్కండి, మళ్ళీ వెనక్కి రమణుల వారి ఆశ్రమం వైపే దిగాలి. అందరూ కాదు, దేనికో చెబుతాను. అసలు పద్ధతి అయితే ఎక్కటం ఎలా, ఏ వైపు నుంచి ఎక్కినా దిగడం అరుణాచల ఆలయం 9 గోపురాల ఆలయం వైపు దిగాలి. కానీ పూర్వకాలం అంటే ఆ తిండి వేరు, మనుషులు వేరు. స్కందాశ్రమం నుంచి ప్రధాన ఆలయము అయిన మరో టెంపుల్ వైపు ఎంత భయంకరంగా దారి ఉంటుందో చెప్పాలంటే తిరుమల 7 కొండల పర్వతానికి 10 రెట్ల రేంజ్లో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తిరుమల మోకాల పర్వతం చాలా తేలిక. చిన్న పెద్ద కొండల్లాంటి రాళ్ళని పేర్చుకుంటూ పోతే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది ఆ దారి. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే మొత్తం శరీరం సహకరించాలి. దానికి తోడు ఎండాకాలం వెళ్ళారంటే, కొండ ఎక్కారంటే ఈశ్వరుడే సెకనుకొకసారి కనిపిస్తాడు. అటువైపు వెళ్ళాలంటే గిరి పైన చాలా చోట్ల ఫోన్ కెమెరా లేదు. అంటే ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం, గట్టిగా మాట్లాడడం పూర్తిగా నిషిద్ధం. ఇంకా చెప్పాలంటే ఫోన్ మాట్లాడుతుంటే మొహమాటం లేకుండా బయటకెళ్ళమని చెబుతారు. మాట పడడం ఎందుకు? అలాగే కార్తీక మాసంలో కార్తీక దీపం 10 రోజులు వెలిగిస్తారు. చాలామంది ఆ ఒక్కరోజు అనుకుంటారు. నిజానికి 10 రోజులు దీపదర్శనం చేసుకోవచ్చు. గిరి ప్రదక్షిణ పున్నమి రోజే, పౌర్ణమి రోజు మాత్రమే చేయాలా? అరుణాచలం యుగాల నాటి నుంచి ఉంది. కలియుగం విషయానికి వస్తే అప్పుడంత రోడ్లు లేవు. ఇప్పుడు దేదీప్యమాన వెలుగులు కూడా ఉన్నాయి. ఒకప్పుడు అంతా అడవి, భీకరమైన అరణ్యం. అందుకే పౌర్ణమి రోజు జాగ్రత్తగా కోసం పిల్ల జల్లలతో కలిసి చేసేవారు. అన్నిటినీ మించి పురాణ ఇతిహాసాల్లో శివ అర్థం పరమార్థమేమిటంటే పున్నమి రోజు చంద్రుడు అందరి మీద, అన్నిటినీ మీద సమంగా తన వెలుగును ప్రసరిస్తాడు. అలా అందరిపై పున్నమి వెలుగు పడడం సమదృష్టితో, అనగా అందరూ శివ కటాక్షం ప్రకాశిస్తారని చంద్రుడు మనోభావం. మంచి రోజు చెడ్డ రోజులుండవు. మీ పుట్టినరోజు చెడ్డ రోజా మంచి రోజా మీరే చెప్పండి. అందరి అదృష్టం ఉండదు. అసలు అరుణాచలం వెళ్ళడం, గిరి ప్రదక్షిణ దర్శనం పక్కనుంచండి. అరుణాచలం అనేది ఉందని, అక్కడ గిరి ప్రదక్షిణ, గిరివరం అనగా కొండ ఎక్కడం, దర్శనం అనేది ఉందని తెలియటమే పరమ మహా అదృష్టం. అరుణాచలం అని తలుచుకుంటే ఏం కలుగుతుంది? స్వామి పంచభూతలింగం అనగా ఏకాంబరేశ్వర ఆలయంలో పృథ్వీలింగం, అరుణామలై ఆలయంలో అగ్నిలింగం, జంబుకేశ్వర ఆలయంలో జలలింగం, కాళహస్తీశ్వర ఆలయంలో వాయులింగం మరియు చిదంబర ఆలయంలో ఆకాశగంగా. అలా పంచభూత లింగాల్లో అరుణాచల ఆలయం ఒకటి. అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకుంటే ముక్తి, వారణాసి కాశీ విశ్వేశ్వరుని తలుచుకుంటే భక్తి, తరువాత తిరువయూరులో దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు. గిరి ప్రదక్షిణ సరే ఎక్కడ ముగించాలి? మీరెక్కడైతే అనగా రాజగోపురం దగ్గర ప్రారంభించ అక్కడికే వచ్చి ఒక కర్పూరము బిళ్ళని వెలిగించి అరుణాచలేశ్వరుణ్ణి అరుణాచలగిరికి నమస్కరించండి. అప్పుడు ప్రదక్షిణ సంపూర్ణం అవుతుంది. అలాగే అరుణాచలేశ్వరుణ్ణి అనగా స్వామి ఆలయాన్ని పగటి దర్శనం, రాత్రి దర్శనం చేయండి. పగటి దర్శనం పరమానందకరం, రాత్రి దర్శనం ఒక అద్భుతం. మళ్ళీ మనం గిరి ప్రదక్షిణలో చాలా చెప్పుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మోక్ష మార్గం ఎక్కడ ఉంది అన్న విషయం చెప్పుకుందాం. అరుణాచలేశ్వరాయ.